Hi friends, welcome to S R J crazy family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు అనమాట. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆల్రెడీ పండగ అయితే అయిపోయింది, కాకపోతే నేను మీకు లేటుగా విష్ చేస్తున్నాను అనమాట. పత్రి అండి, అన్ని పత్రి, వినాయక చవితి బుక్కు అన్నీ నేను రెడీ చేసుకున్నాను. పటాలకు కూడా పూలు అవన్నీ పెట్టేసుకొని కొంచెం చిన్నగా డెకరేషన్ అనేది పే చేసుకుందాం అన్నట్లు అనుకున్నానండి, కానీ అవ్వలేదు. తర్వాత వచ్చేసి మా బాబు వినాయక స్వామిని మేము ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడైతే తను పెట్టేశాడండి. ఇది వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎలా చేస్తారు అనే దాని ప్రకారం, మా వారు చెప్పిన దాని ప్రకారం చేసుకున్న పూజ అండి. నేను ఇలా చేయాలి అలా చేయాలి అని అయితే నేను చెప్పను, ఎందుకంటే అంత పూజల గురించి చెప్పే అంత పెద్దదాన్ని అయితే కాదు. నాకు తెలిసినట్లయితే నేను చేసుకుంటాను. అది మా అత్త వాళ్ళ వైపు నుంచి కావచ్చు, మా అమ్మ వాళ్ళ వైపు నుంచి కావచ్చు, నాకు ఎటు వీలైతే అటు నేనైతే చేసుకుంటాను. వినాయక చవితి మాత్రం ఖచ్చితంగా మా వారు ఎలా చేయాలనుకుంటారో అలానే చేసుకుంటామన్నమాట. నేను అటు ఇటు వెళ్ళి తెచ్చుకోవడానికి ప్రసాదాలు అవన్నీ నాకు కుదరదు కాబట్టి, పూజలో కూర్చున్న తర్వాత లెగవటం అవ్వదు కాబట్టి నేను ప్రసాదాలు అన్నీ మొత్తం నేను నా కావాల్సినవి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ఆ తర్వాత నేను పూజలో అనేది నేను మా వారు కూర్చొని పూజ చేసుకుంటామండి. ముందుగా అరిటాకును శుభ్రంగా కడిగేసుకొని పొంగలి పప్పు అయితే పెట్టానండి ఇస్తరాకులో. ఆ తర్వాత శనగ గుగ్గిళ్ళు చేశానండి. వడపప్పు, సలివిడి, పప్పుర్నాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు, చింతపండు పులిహార, దద్దోజనం, అన్నం, పప్పు, నెయ్యి వడ్డించి చివరి ఆఖరికి పెరుగన్నం అండి, అటుకులు, బెల్లము, పానకము ఇవైతే నేను రెడీ చేసుకున్నానండి. ఫ్రూట్స్ అంటే అరటికాయల వరకే పెట్టానండి ఈసారికి, ఎందుకంటే నాకు టైం సరిపోలేదు అన్నీ తేవటానికి కూడా. ఇంకా పిండి వంటలు చేయాలి అన్న ఉద్దేశంతో ఎక్కువ నా చేతులతో నేను వండి స్వామికి నివేదన చెల్లించాలి, నైవేద్యం చెల్లించాలి అనేది అనుకొని ఇష్టంగా చేశానండి భక్తితో. అన్నీ చాలా బాగా కుదిరినాయి. ఎవ్రీ ఇయరు నేను ఇలానే చేస్తాను. కాకపోతే పాల తాలికలు చేసేదాన్ని ఎప్పుడు. ఈసారి వచ్చేసి పొంగల్ చేశానండి. అది కూడా ఒక పెద్ద స్టోరీ, నేను చెప్తాను. ఇంకా అన్నిట్లో నెయ్యి అవంతా వడ్డించేసుకున్నానండి. వడ్డించుకొని ఆ తర్వాత ఒత్తులు ఇవన్నీ కూడా ఎక్కడ అంటే అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని కంకణాలకి మా వారు ప్రిపేర్ చేశారు. చాలా బాగా అనిపించిద్దండి వినాయక చవితి ఒకటి, వరలక్ష్మి వ్రతం ఒకటి. నాకు అన్నిటికన్నా నచ్చే పండుగలు ఈ రెండే అనమాట, మిగతా వాటికంటే కూడా. ఇంకా సంక్రాంతి, దసరా అవి అంతా అనిపించదండి. ఇవే ఈ రెండు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా చెప్పాలంటే నాకు ఇష్టమైన పండుగలు ఏవంటే ఇవి రెండే చెప్తాను. అంత ఇష్టము, అంతే ఇష్టంతో అన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాను. పాల తాలికలు అన్నాను కదండి, అదేం జరిగిందంటే మామూలుగా అయితే తడి బియ్యపు పిండితోనే చేస్తాను. ఈ ఇయర్ వచ్చేసి పొడి బియ్యపు పిండితోనే కూడా చేయొచ్చు అని నేను చూశానండి, యూట్యూబ్లోనే చూశాను. సరే ట్రై చేద్దామని చేశాను. కాకపోతే నేను పండగప్పుడు కాకుండా విడిగా చేయాల్సింది. అక్కడ ఏం మిస్టేక్ జరిగిందో నాకు తెలియదు, కానీ పాల తాలికలు మంచిగా వచ్చినాయి, అంతా అయిపోయింది. ఉడకబెట్టేటప్పుడు అంటే పాలల్లో ఉడకబెడతాం కదండి, సారీ వాటర్లో, ఇంకా పాలు కూడా పోయలేదు, అవన్నీ కరిగిపోయినాయి. తాలికలు అనేది కనిపించలేదు. అదొక అంటే మొత్తం కరిగిపోయి బియ్యపిండి అంతా అదొక లిక్విడ్ లాగా తయారైంది, ఒక గంజి టైప్లో తయారైందనమాట. ఇంకా సరే అని చెప్పి నేను అది తీసేసాను. బెల్లం కరిగించుకొని పానకంలాగా అదే పాకంలాగా తయారు చేసుకుంటాం కదండి కరిగించి, అది పక్కన పెట్టాను. ఇంకా ఏం అర్థం కాలేదు కాసేపు, పాలతో అసలు ఏం చేయకుండా ఎట్లా ఇన్ని చేశాను, కానీ పొంగలి పెట్టాలి కదా, పాల తాలికలు అంటే స్వామికి ఇష్టం కదా, ఇదే ఉంది మైండ్లో. అప్పటికప్పుడు నాకు తడిపిండి అయితే రాదు, ఇంకెట్లా అనుకుంటా సరే అని చెప్పి ఇంకా పాలు అదే బెల్లపన్నం అనేది చేశానండి. మా సైడ్ మేము బెల్లపన్నం అంటాము, పరమాన్నం అని కూడా అంటారంట. అదైతే ఇంకా ప్రిపేర్ చేశాను. ఆ బెల్లము పాకమే దీంట్లో వేసేసి స్వామికి అయితే ఈసారి నేను వెరైటీగా చేసి పెట్టాను. స్వామి ఏమనుకున్నాడో కానీ వినాయక స్వామి అనిపించింది, ఓకే స్వామి నన్ను నా నుంచి వెరైటీ నైవేద్యం కోరుకున్నాడేమో, ఇలా చేపించుకోవాలనుకున్నాడేమో అని అనిపించింది. ఇంకా అలా ప్రిపేర్ చేశాను. అయితే కొంచెం స్వీట్ ఎక్కువైందండి, కానీ చాలా బాగా ఉంది అది కూడా అనిపించింది. ఓకే ఏదైనా స్వామికి మనం చేసామంటే అవి ఖచ్చితంగా కుదురుతాయండి. విడిగా మనం టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా ఇవన్నీ చూస్తాము, కానీ నైవేద్యం చేసేటప్పుడు అలా ఏమీ చూడం కదా. కానీ అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి, ఉప్పు అన్నీ, పులుపు పులిహారలో, పూర్ణాల్లో తీపి, గారెలో ఉప్పు అన్నీ అండి, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఉండ్రాళ్ళు కూడా అంతే బాగా కుదిరినాయి. కుడుములు కూడా చాలా చక్కగా కుదిరినాయి అనమాట. అంటే కొంచెం స్వీట్ అనేది నేను తక్కువగానే వేశాను, ఎందుకంటే మరీ అన్నీ స్వీట్ ఎక్కువ తినేస్తే ఎక్కువ తినలేం కదా మనము అన్న ఉద్దేశంతో అనమాట. మా బుజ్జి గణపయ్య బాగున్నాడా అండి? అలా చూడంగానే నాకు నచ్చేశాడు. ఇంకా మా బాబుకు కూడా ఇది తీసుకుందాం అన్నాడు. ఇంకా దాంతో ఈ వినాయక స్వామిని తీసుకున్నామండి. ఇది మట్టితో చేసిన వినాయక స్వామినే, వేరే వేరే కాదండి. మట్టితో చేసిన దానికే కలర్స్ అనేవి వేశారనమాట. మేమంతా చెక్ చేసుకొని తీసుకున్నాము. దానికి మేము గొడుగును కూడా తీసుకున్నామండి. చాలా చక్కగా మంచిగా అందంగా ఉన్నాడు నా ఇంటి బుజ్జి గణపయ్య. ఇంకా తర్వాత పూజ అయితే నేను చేసుకున్నానండి. వ్రతము అవన్నీ అంటే కథలు కదా, వినాయక స్వామి కథ అవన్నీ చదువుకున్నాము. చాలా హ్యాపీగా మా వారు, నేను, మా బాబు అందరం కలిసి చక్కగా చేసుకున్నామండి. ఇంకోటి అనుకోవచ్చు పత్రంతా పక్కన పెట్టారేంటి అని. మేము గౌరమ్మని చేసుకున్న తర్వాత మొత్తం పూజ అయిపోయి అష్టోత్తరము మేము పూలు అదే అక్షంతలు ఇవి కలిపి చేసుకుంటామండి. మా వారు అంటే మా మామయ్య వాళ్ళు అలా చేస్తారు అని చెప్పారు. ఇంకా అదే మేము వినాయక చవితికి ఫాలో అవుతున్నాం అన్నమాట. ఇంకట్లా అంతా పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వినాయక స్వామిని కొంచెం ఆ పత్రికి పైకి వచ్చేలాగా పెట్టేసుకుంటాము. చూసారా అండి ప్రసాదాలు, మా వినాయక స్వామి తినే ఉంటాడు కదా, చాలా బాగా కుదిరినాయండి. పానకము కావచ్చు అన్నీ అన్నమాట. కుడుములు ఉండ్రాళ్ళు కూడా చాలా బాగా వచ్చినాయి. కానీ ఈసారి కొంచెం లేట్ అయిందండి. పూజ స్టార్ట్ చేయటమే నేను టెన్ థర్టీ అయింది స్టార్ట్ చేసేటప్పటికే. ఎందుకంటే ప్రసాదాలు చేయటం లేట్ అయిపోయింది. ఈ మధ్యలో పాల తాలికలది కొంచెం డిస్టర్బ్ అయ్యాను అనమాట నేను, ఎలా చేయాలి ఏంటి అనే దాంట్లో. కానీ చక్కగా చేసుకున్నామండి. మా బాబు బుక్స్ కావచ్చు, మా వారి బుక్స్ అవన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాము. కలువ పువ్వులు కూడా ఉన్నాయండి, వైట్ కలరు, పింక్ కలరు. ఇంకా నేను పింక్ కలర్ తీసుకున్నాను.
మా వారు నేను పూజ చేసుకుంటా ఉండగా మధ్యలో మా బాబు కూడా వచ్చాడండి. ఇప్పుడు మా బాబు అయితే వీడియో తీస్తున్నాడు. ఆ తర్వాత మా వారు వెళ్ళి మా బాబు కూడా కాసేపు వచ్చి అష్టోత్తరం చదివేటప్పుడు స్వామికి పూజ చేశాడు. అప్పుడు మా వారు అనేది వీడియో అనేది తీశారండి. కొంచెం సపోర్ట్ చేయండి అండి, అందరినీ సపోర్ట్ చేస్తున్నట్లే యూట్యూబర్స్ అందరినీ మీరు చక్కగా అభిమానిస్తూ అందరినీ సపోర్ట్ చేస్తున్నారు. ఆ విధంగానే నన్ను కూడా సపోర్ట్ చే చేయాలని కోరుకుంటున్నానండి. వినాయక స్వామిని కూడా నా ఛానల్ అదే సబ్స్క్రైబర్స్ పెరగాలని కోరుకున్నాను. స్వామి ఏం చేస్తాడో చూడాలి. ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం అందరం ఏది అనుకున్నా అది మంచిగా జరగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకున్నామండి. ఈ సంవత్సరం ప్రతి ఇయరు అంటే మన చుట్టుపక్కల అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటామండి. అదైతే కన్ఫామ్గా నేనైతే చెప్తాను. ఎందుకంటే ఒకళ్ళు బాధపడుతున్నప్పుడు పక్కన ఎవరైనా సరే బాధగానే ఉండిద్దండి. అంటే ఎదుటి వాళ్ళని చూసి మనమేమీ నవ్వుకోము కదా, అలా అన్నమాట నా మీనింగు. అందుకని చుట్టూ మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుంటే మనం కూడా బాగుంటామనేది నా ఉద్దేశము. చక్కగా పూజ అయితే బాగా జరిగిందండి. అందరితో పాటు నా యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు ఆదరించి మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నానండి. అందరికీ ఇంకొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. ఇంకా నన్ను మంచిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత అండి తీర్థప్రసాదాలు తీసుకున్నాము, అక్షంతలు వేసుకున్నాము. ఈ సంవత్సరం వినాయక చవితి చాలా చక్కగా మంచిగా జరుపుకున్నామండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.